Kerala లో దిగ్భ్రాంతికర సంఘటన చోటు చేసుకుంది. కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో పలు గ్రామాలు చిక్కుకుపోయాయి. బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. బురద ప్రవాహం ఆయా గ్రామాలను ముంచెత్తింది. ఈ దుర్ఘటనలో ఇప్పటి వరకు పన్నెండు మంది మరణించారు. నాలుగు వందల మందికి పైగా ఎక్కడికక్కడ చిక్కుకుపోయారు. Wayanad జిల్లాలో ఈ తెల్లవారుజామున ఈ ఉదంతం సంభవించింది. Kerala లో కొద్ది రోజులుగా ఏకధాటిగా అతి భారీ వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. ప్రత్యేకించి Kerala ఉత్తర ప్రాంతంలో వర్షాల తీవ్రత అధికంగా ఉంటుంది. చెరువులు, కుంటలు, కాల్వలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షాల తాకిడికి Wayanad జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. జిల్లాలోని Meppidi, Mundakai టౌన్, చురల్మాల గ్రామాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొండ చర్యలు విరిగి జనావాసాల మీద పడ్డాయి. అదే సమయంలో బురద ప్రవాహం ఆయా గ్రామాలను ముంచెత్తింది. అర్ధరాత్రి దాటిన తర్వాత ఒంటి గంటకు తొలి దుర్ఘటన సంభవించింది. Mundakai టౌన్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో చురల్మలలో రెండో ప్రమాదం చోటు చేసుకుంది. చురల్మలలో గల ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన తాత్కాలిక శిబిరంలో ఉన్న వాళ్ళు ఈ ప్రమాదానికి గురయ్యారు. చుట్టుపక్కల ఉన్న నివాసాలు దెబ్బతిన్నాయి. కోజికోడ్ జిల్లా వనమాల్ గ్రామ పంచాయతీ పరిధిలోని విలంగడ్ వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఆయా ఘటనల్లో ఇప్పటి వరకు పన్నెండు మంది మరణించారు. పలువురు గల్లంతయ్యారు. నాలుగు వందల మందికి పైగా చిక్కుకుపోయారు. యాభై మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. అట్టమల గ్రామంలో ఆరు మృతదేహాలను వెలికితీశారు. ఉరుట్టిలో కొత్తగా నిర్మించిన వంతెన పాక్షికంగా కొట్టుకుపోయింది. అక్కడ బురద నీటితో కూడిన వరద ఉప్పెనలా విరుచుకుపడటం కనిపించింది. పలు నివాసాలు ధ్వంసమయ్యాయి. వీధుల్లో బురద ప్రవహించింది. కార్లు, జీపులు సైతం కొట్టుకుపోయాయంటే బురద ప్రవాహం తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.